వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా మన కష్టాలు తీర్చే దేవుడు వినాయకుడు మన బాధలను తీర్చే యువడు వినాయకుడు అందరికి దేవుళ్ళకి అధిపతి వినాయకుడు అందుకనే ఇంట్లో పూజ చేసిన దేవుడికి దీపారాధన చేసినా లేదంటే సత్యనారాయణ వ్రతం చేసిన వెంకటేశ్వర స్వామి కళ్యాణికుడికి పూజ చేసిన తర్వాతనే హిందూ సాంప్రదాయంలో మిగతా దేవుళ్ళందరికీ కూడా పూజలు చేయడం జరుగుతుంది అంటే వినాయకుడి యొక్క గొప్పతనం అంతటిది అయితే వినాయకుడి గురించి మనం కూడా కొన్ని తెలుసుకోవాలి సమాజంలో మనుషులున్నాం జంతువులు ఉన్నాయి పక్షులు ఉన్నాయి వృక్షాలు ఉన్నాయి అన్నీ కలగలిపితే వినాయకుడు సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి చెట్లు ఉన్నాయి పక్షులు ఉన్నాయి జంతువులు ఉన్నాయి మనుషులు కూడా ఉన్నారు మనకు ప్రాణం ఉన్నట్టే అన్నిటికీ ప్రాణాలు ఉన్నాయి కోడికి ప్రాణం ఉంది గేదికి ప్రాణం ఉంది కానీ దేవుడు ఈ వినాయకుడు లేదా విష్ణు పరమాత్మ లేదా శివుడు లేదా బ్రహ్మ ఏ దేవుడైనా మాట్లాడే హక్కిచ్చింది ఒక్క మనిషికి మాత్రమే జంతువులు కూడా కాళ్ళు చేతులు ముక్కు నోరు చెవులు అన్నీ ఉన్నాయి కానీ ఇవ్వంది ఒక్క మాటే ఒక్క మాట ఇచ్చింది ఒక్క మనిషికి మాత్రమే మాట్లాడే హక్కు మిగతావి అన్నీ కూడా మన కోసం జీవిస్తున్నాయి కోడి పిల్లగా పుట్టి ఎదిగి పెద్దవి మనకి చికెన్గా ఉపయోగపడుతుంది గేదెలు పాలు ఇచ్చి ఉపయోగపడుతున్నాయి మామిడి చెట్టు పొలాలు ఇచ్చి మనకు ఉపయోగపడుతున్నాయి అంటే ఈ సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులుంటే ఇవన్నీ కూడా ఒక్క మనిషి కోసం బతుకుతున్నాయి వీటన్నిటిని మనిషి కొట్టుకొని తింటున్నాడు చేపలు తింటున్నాం కోళ్ళు తింటున్నాం రకరకాలు తింటున్నాం చెట్లు నరుక్కొని తింటున్నాం ఇన్ని తింటున్నా వీటన్నిటిని కలగలిపి మనకి వినాయకుల్లో చూపించారు ఒకటి మనిషి జన్మ ఎత్తిన మనం గర్వంతో డబ్బున్నోళ్ళమనో లేదా అందగాళ్ళమనో అందరిగెలవనో విర్ర వీగకుండా మనం పూజించేటువంటి వినాయకుణ్ణి పెద్ద బొత్స రూపంలో అసహ్యంగా సగం శరీరం మనిషి సగం శరీరం జంతువును చూపిస్తూ ఈరోజు వినాయకుడిని చూపిస్తే మనం ఆ వినాయకుడిని మనం పూజిస్తున్నామంటే అర్థం ప్రకృతిలో దొరికిన ప్రతి ఒక్కరిని ప్రేమించండి ప్రకృతిలో దోస్తేటువంటి ప్రతి జంతువుని గౌరవించండి అందం ముఖ్యం కాదు అందం ముఖ్యం కాదు మనసు ముఖ్యం అని చెప్పేదానికే ఈ వినాయకి చవితి నాడు బొత్సటువంటి వినాయకుడికి మనం పూజలు చేస్తున్నాం మనం పూజించేది ఆయన మనసును చూసి ఎవ్వరికీ కష్టాలు రాకుండా ఉండడం కోసం ఆయన దెయ్యాలకి గణపతి ఆయనే జంతువులకి గణపతి ఆయనే ప్రేతాత్మకి గణపతి ఆయనే అందరికీ గణపతి ఆయనే అందుకని ఏ దేవుడు పూజ చేయాలన్నా గణపతి పూజ చేయమన్నారు అందుకే మనుషులైన మనం నిరంతరం రాజకీయంతో కొట్టు కాదు కొంతైనా మన దేవుడి యొక్క విధానాన్ని మనం తెలుసుకోవాలి అందుకని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే ఎలక్షన్లు అయిపోయినాయి రాజకీయంగా ఒక్కరొక్క పార్టీలకు ఓట్లేశారు నాకు కూడా కావాలి ప్రజలు ముప్పై ఒక్క వేల ఓట్ల మెజార్టీ నాకు గెలిపించారు ఇంకా కొంతమందిని తృప్తిపరచడంలో నేను విఫలమయ్యా ఇంకా కొంతమందికి దగ్గర అవటంలో నేను వైఫల్యం చెందా వాళ్ళను కూడా నచ్చ చెప్పగలిగి ఉంటే వాళ్ళతో కూడా స్నేహం చేయగలిగి ఉంటే వాళ్ళతో కూడా నేను మాట్లాడగలుగుంటే ఇంకా కొంత మెజార్టీ వచ్చి ఉండేదని ఆలోచిస్తూ ఉంటా అందుకనే రాజకీయాలని స్వస్తి పెట్టా ఎవరు ఏ పార్టీ అనేది చూడటం లేదు మన కావలి బాగుండాలి మన కావలలో ఉండే ప్రజలందరూ బాగుండాలనే ఆలోచనతో నిరంతరం కూడా ఈరోజు ఎమ్మెల్యేగా ఈ ప్రాంత అభివృద్ధికి నేను కృషి చేస్తున్నాననే విషయాన్ని మీ అందరికి కూడా తెలియజేస్తున్నానని కూడా చెబుతూ ఉన్నా నేను ఎవరో మీకు తెలియదు తెలుగుదేశం పార్టీ జెండా నెత్తిన పెట్టుకుని నా అనుకున్న చంద్రబాబు ని చూపించుకుంటూ ఓటీమని మీ దగ్గరకు వస్తే నాకు మీరు ఓట్లేసి గెలిపించారు ఇక నుంచి నేనేదో మీకు చూపించాలి అర్థం కొట్టి కాదు ఇబ్బందులు పెట్టి కాదు మనుషులు భయపెట్టి కాదు మీ మనుషులకు దగ్గరై మీ మనస్తత్వానికి దగ్గరై మీ ప్రాంత అభివృద్ధికి నేను నిరంతరం కృషి చేసి మీ మన్నల కోసం మీ అభ్యున్నతి కోసం మీ ఊరు బాగు కోసం నేను కృషి చేయాల్సిన బాధ్యత నాకుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా ఈ రోజున ఈరోజున వ్యాపార పరంగానే వ్యాపారపరంగానే జమల్దీనికి వచ్చా ఈ గ్రామంలో కులాలు మతాలు వర్గాలు ఎవరూ నాకు తెలియదు కానీ ఈ ఊరు మొత్తం నన్ను ఆదరించింది ఈ ఊరికి తలమానికంగా ఈ ఊరికి గొప్ప పేరు వచ్చేటట్టుగా ఈరోజు ఫిషింగ్ హార్బర్ని జువలు దినలో ఏర్పాటు చేయడం జరిగింది ఇప్పటి వరకు జువ్వల దిన్లో ఆర్బర్ మాత్రమే చూశారు ఈ జువ్వలు దిని రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో ఈ జువ్వల దిని రూపురేఖలే మారబోతున్నాయి ఈ ప్రాంతంలో చాలా ఇండస్ట్రీస్ రాబోతున్నాయి మీ ఊర్లో ఉన్న యువకులందరికీ కూడా ఉద్యోగాలు వచ్చేదానికి నేను నిరంతరం కూడా కృషి చేయబోతున్నా చేతు పట్టుకుని బెంగళూరుతో కాదు ఇక్కడే ఉండి ఈ ప్రాంతంలోనే చేపల పడుతూ ఇక్కడే పోతు యజమాని కావాలని ఇక్కడ దాదాపు అన్ని అదృష్టం కలిసేస్తే ఈ రోజు మనం పూజించినటువంటి వినాయకుల ఆదృష్టంతో ఈ రోజున జోమల గిరిలో పన్నెండు వందల కోట్లు ఇక్కడికి రావాలి ఇవన్నీ వస్తే ఒక్కసారి ఊహించ ఎంత బాగుడబోతున్నావు కదా దీనికి కారణం ఒక్కటే గుర్తు పెట్టుకోండి చంద్రబాబు నాయుడు గారు ఆ మహానుభావుడు చల్లంగా ఉన్నంత కాలం మన జీవితాలు కూడా ఆనందంగా ఉంటాయని నిజంగా నమ్మండి నన్ను కూడా నీకు సందర్భంగా తెలియజేస్తున్నా నిజంగా నేను ఆనందిస్తున్నా ఒక మంచి నాయకుడు యొక్క పనితీరులో మేము ఎమ్మెల్యే అయ్యాం ఎక్కడ విజయవాడలో ప్రశ్నిస్తే అక్కడ ప్రజలకు సేవ చేశారు నేను ఐదు రోజులు సేవ వస్తే ఇందాకే గంట కింద మళ్ళీ ఫోన్ వచ్చింది రేపు ఉదయం పది గంటలకెళ్ళా విజయవాడ కి రమ్మని కారణం అక్కడ ప్రజలు అలమటిస్తున్నారు ఇబ్బందులు పడుతున్నారు అన్ని రకాలుగా కోల్పోయారు పిల్లలు చదువుకునే పుస్తకాల కానించి కట్టు బట్టలతో గుడ్డుకొస్తే గురుకునే పరుపుల కండి నుంచి గురికి నీళ్ళతో మరివైపోయిన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున రోజుకి ఇరవై గంటలు కష్టపడుతున్నాడు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఒక్కొక్కసారి మాకు సిగ్గేస్తుంది యాభై ఐదు సంవత్సరాల వయసులో మనం పట్టుకున్నాం డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఆ మహానుభావుడు నీళ్ళని కలుపుకుంటే ఎందుకురా ఈ జన్మ మనకి ఇందులో మనం చెప్పిన ఇది కదా సేవ అంటే ఇది కదా ఇది కదా రాష్ట్రం కోసం కృషి చేసేటువంటి వ్యక్తి అంటే అటువంటి వ్యక్తి నెడలో మన కుటుంబం ఈ రోజున ఓట్ల పుండేది నా కూడా నన్ను ఆదరించారు आपने अनलर्स किए तो जोते नहीं थे ना आपने मेज़ा किए नहीं थे ना जोबों दिन में गांव में पंचायती आपने कुमांचन मेज़ा किए नहीं थे आपने यूरोप में था आपने भर्ते के ब्रेमन ने इंडियन जनरल ने भूतिन के ब्रांड का तांत्रिक हाथ आपने राज के घुटने तक चीज़ जोबों दिन में आपने बिया पांचवा

తొందరలో ఈ రోడ్డుని నేషనల్ హైవేగా చేయబోతున్నాం అంటే ఇంకా ఇప్పుడు ఉండే రోడ్డు డబల్ రోడ్డు అన్ని అభివృద్ధి కార్యక్రమాలకి స్వీకారం చెబుతున్నాం మీరు ఇచ్చిన ఆశీస్సులు మీరు ఇచ్చిన మెజార్టీతో అందుకని మరొక్కసారి మీ అందరూ కూడా వినియోగం చూసి నేర్చుకోండి చర్మం వచ్చి ఇంత గంభీరంగా కలుసుకున్నాం కులాలు కాదు మతాలు కాదు ప్రతి ఒక్కరిని చూస్తే వచ్చేది మొత్తమే ఇక్కడ కాబట్టిక్కడ ప్రేమించుకుంటూ మన ఊరిని మన అందరూ కూడా అభివృద్ధి చేసుకునే దాంట్లో అందరూ మెలిసి ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా వచ్చిన సంఘం యువకులందరినీ కూడా అభినందిస్తూ ఒక మంచి కార్యక్రమంలో మీతో పాటు పాలు పంచుకునేందుకు దేవుడిని చర్చించుకునేందుకు నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ మీరు వేరు నేను వేరు కాదు మనందరం కూడా ఒకటే జాగ్రత్తగా కాపాడుకునే దాంట్లో భవిష్యత్తులో మన బిడ్డలకు మంచి ఉద్యోగాలు ఇప్పించే దాంట్లో మన ప్రాంతంలో పుట్టిన వాళ్ళు ఎక్కడ బ్రతకడం కాదు ఎక్కడే పుట్టిన వాళ్ళు మన ఊరి గురించి బ్రతికేటట్టుగా మన ఊరిని ఎదిగించే దాంట్లో నేను మేము కలిసి అందరం కూడా ముందుకు పోదామని ఈ సందర్భంగా మీతో పాటు తెలియజేస్తూ అందరూ ఆనందంగా ఉన్న టైంలో కానీ ముగిస్తూ అందరూ